అసలు ఇంతమంది నా వీడియోస్ చూస్తారని కానీ, ఎంతమంది రియాక్ట్ అవుతారని కానీ నేనైతే అనుకోలేదు. బట్ ఇంతమంది పాజిటివ్గా రెస్పాండ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, ఇంకా బాధగా కూడా ఉంది. అది ఎందుకంటే, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, మీరు చూస్తున్నారు V Z M Suresh YouTube channel. Friends, నా లాస్ట్ వీడియోలో నేను నా బిజినెస్ గురించి చెప్పాను. ఆ వీడియోలో నేను ఎక్కడో కూడా డిస్ట్రిబ్యూషన్ కోసం నన్ను కాంటాక్ట్ చేయండి అని చెప్పి నేను ఎవరికీ చెప్పలేదు. అండ్ నా బిజినెస్ ఎక్స్పాండ్ చేయడానికి కొంచెం టైం పడుతుందని కూడా ఆ వీడియోలో అయితే నేను చెప్పాను. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, నాకు కింద కామెంట్స్లో అండ్ ఇన్స్టాగ్రాముల్లో చాలా మెసేజ్లు అయితే వస్తున్నాయి డిస్ట్రిబ్యూషన్ కోసం. సో అంతమంది నాకు అలా మెసేజ్లు కామెంట్లు చేయడం చాలా హ్యాపీగానే ఉంది. అసలు ఇంత రీచ్ వీడియోకి వస్తుంది అని చెప్పి నేను అనుకోలేదు. ఎంతమంది రియాక్ట్ అవుతారని కూడా నేను అనుకోలేదు. అంతమంది రియాక్ట్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. బట్ ఒక రకంగా బాధగా కూడా ఉంది. ఎందుకంటే నా దగ్గరున్న మిషన్ అంటే పిండి మిషను, ఇది గంటకి ముప్పై కేజీల పౌడర్ అయితే ఇస్తుంది అనమాట. సో నేను నాన్ స్టాప్గా ఎయిట్ అవర్స్ ఒక రోజుకి వర్క్ చేసిన మిషన్తో రెండు వందల నలభై కేజీలు అయితే పౌడర్ వస్తుంది. అలాగే నేను టెన్ డేస్ చేస్తే రెండు వేల నాలుగు వందల కేజీలు ఇలా వస్తుంది అనమాట. సో అలా అని చెప్పేసి నేను ఆ మిషన్కి నాన్ స్టాప్గా ఎయిట్ అవర్స్ వర్క్ చెప్తే ఆ మిషన్ అయితే పాడైపోతుంది. ప్రస్తుతానికి నా దగ్గర ఉన్న డిస్ట్రిబ్యూటర్కి మాత్రమే నేను నా ప్రోడక్ట్స్ అందించగలుగుతున్నాను. ఫ్యూచర్లో ఇప్పుడప్పుడే కాదు, నేను మిషనరీస్ ఎక్స్పాండ్ చేసుకోవాలి అండ్ నా వర్క్ ప్లేస్ కూడా నేను కొంచెం పెద్ద చేసుకోవాలి. సో దానికోసం నేనైతే ఇంకా ఎక్కువ సేల్స్ చేసుకొని దాంతో వచ్చిన మనీతో నేను ఇవంతా చేయాలి. దానికి ఇంకా చాలా టైం పడుతుంది. బట్ ఇంతమంది రియాక్ట్ అయ్యి నాకు డిస్ట్రిబ్యూషన్ కావాలి అని చెప్పి అడిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. బట్ మీ అందరికీ నో చెప్పడం నాకు చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి. అండ్ ఈ వీడియోలో ఇంకో నేను చెప్పబోయేది ఏంటి అంటే, నేను డిస్ట్రిబ్యూట్ చేయడానికి నా ప్రోడక్ట్స్ ఎవరికైనా ఇవ్వాలి అనుకుని నాకేమైనా పాసిబుల్ అయితే నేను వాళ్ళని డైరెక్ట్గా కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో డీల్ కుదుర్చుకుని నేను హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ అయితే తీసుకుంటాను. అంతేగాని నేను ఎవరికి ఫోన్ల ద్వారా నెక్స్ట్ ఆన్లైన్ పేమెంట్స్ ద్వారా ఎవరికి మనీ పంపించమని అడగను. అలా మనీ పంపించాల్సి వచ్చినప్పుడు నేను వాళ్ళకైతే డిస్ట్రిబ్యూషన్ ఇవ్వను. ఎందుకంటే నేను డైరెక్ట్గా వెళ్ళి మీట్ అయ్యి అప్పుడు నా ప్రొడక్ట్స్ వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ కోసం ఇచ్చి ఆ తర్వాత నేను హ్యాండ్ టు హ్యాండ్ క్యాష్ అయితే తీసుకుంటాను. సో దయచేసి ఎవరికైనా డిస్ట్రిబ్యూషన్ కోసం కాల్స్ మెసేజ్ ఏమైనా ఫేక్ వస్తే మాత్రం వాటిని పట్టించుకోకండి. మీరైతే ఆన్లైన్ పేమెంట్ల ద్వారా ఎవరికి మనీ అయితే పంపించకండి. ఒకవేళ మీరు పంపించినట్లయితే మాత్రం దానికి నాకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పాల్సి వస్తుంది. బట్ చెప్పకపోతే తర్వాత నేను చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను ఈ వీడియోలో అయితే ముందుగానే చెప్తున్నాను, నేను డిస్ట్రిబ్యూషన్ ఇప్పుడు ఎవరికి ఇవ్వటం లేదు. ప్రస్తుతానికి నా బిజినెస్ అయితే చాలా చిన్నది అని చెప్పుకోవాలి. నేను దీన్ని ఎక్స్పాండ్ చేయడం కోసం నాకు చాలా టైం పడుతుంది. దయచేసి మీరు ఇది అర్థం చేసుకోండి. అండ్ ఎవరికైనా నా ప్రోడక్ట్ కావాలి అంటే నేను తొందరలోనే దానికోసం ఒక పోస్టల్ సర్వీస్కి అయితే మాట్లాడుతున్నాను. అదంతా ఓకే అయిన తర్వాత ఆ ప్రోడక్ట్కి సంబంధించిన మీకు డీటెయిల్స్ అయితే మీకు ఇక్కడ వీడియోలో షేర్ చేయడం అయితే జరుగుతుంది. అప్పుడు మీరు ఆ ప్రోడక్ట్స్కి ఆర్డర్ అయితే పెట్టుకోవచ్చు. అలా పెట్టుకున్న తర్వాత క్యాష్ ఆన్ డెలివరీ మాత్రమే నేను పెడతాను.
సో దయచేసి వినండి, క్యాష్ ఆన్ డెలివరీ మాత్రమే నేను పెడతాను. ఎందుకంటే ఈ ఆన్లైన్లో చాలా ఇవి జరుగుతాయి కాబట్టి నేను క్యాష్ ఆన్ డెలివరీ మాత్రమే పెడతాను. నా ప్రోడక్ట్ మీకు డెలివరీ అయినప్పుడు మీరైతే క్యాష్ ఇచ్చి ప్రోడక్ట్ని అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఎవరికి ఎలాంటి ఫేక్ మెసేజ్లకి, ఎలాంటి ఫేక్ కామెంట్స్కి మీరైతే రెస్పాండ్ అవ్వకండి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో చేయడానికి రీజన్ అయితే ఇదే. నేను చేసిన వీడియోస్ అంతా ఎక్కువ మందికి రీచ్ అవుతాయి అని అనుకోలేదు. సో అయ్యాయి, చాలామంది రియాక్ట్ అయ్యారు. నేను చాలా వీడియోస్ అయితే ఫ్రాడ్ వీడియోస్ చూస్తున్నా కదా, సో మీరు కూడా అదే ట్రాప్లో పడతారేమో అని నేనైతే ముందుగా చెప్పడం కోసం ఇవైతే ఈ వీడియో అయితే చేశాను. నా నుంచి ఎలాంటి కాల్స్, మెసేజ్లు డిస్ట్రిబ్యూషన్ కోసం రావు. అండ్ ప్రొడక్ట్స్ డెలివరీ చేసినప్పుడు నేను ఓన్లీ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రమే పెడతాను. ముందుగా పేమెంట్ చేయమని, క్యాష్ పంపించమని నేనైతే ఎక్కడ చెప్పను. సో అలాంటి కాల్స్, మెసేజ్లు వస్తే మీరైతే రియాక్ట్ అవ్వకండి. ఫ్రెండ్స్, నా లాస్ట్ వీడియోలో నేను పిఎంఎఫ్ఎంఈ లోన్ గురించి అయితే మీకు చెప్పా కదా, దాని గురించి నేనైతే మొత్తం అంతా స్క్రిప్ట్ రాసుకుంటున్నాను. ఆ వీడియో నేను టూ డేస్లో అప్లోడ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. And thank you.